హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders.
ఎప్పుడూ చేసే dondakaya కర్రీస్ కాకుండా ఈసారి స్పెషల్గా ఉండాలని dondakaya ఉల్లికారం చేశాను. పట్టెడన్నంలోకి గోరంత కూర వేసి కలిపితే చక్కగా కలుస్తుంది. వంట రాని వారైనా సరే ఈజీగా చేయొచ్చు. మరి ఈ ప్రొసీజర్ ఏంటో చూసేద్దామా?
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక ఐదారు ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. కాస్త కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వేగిన ఎండుమిర్చిని తీసి సెపరేట్గా పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేయించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలను వేయించుకున్నాక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి ఉల్లిపాయలు వేగాక పూర్తిగా ఆరనివ్వాలి.
ఇప్పుడు
అదే ప్యాన్లో మరికొంత ఆయిల్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న dondakaya ముక్కలను వేసి వేగనివ్వాలి.
ఈలోగా మిక్సీ జార్లో వేయించి ఉంచుకున్న ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ఉప్పు, ఇంకా చింతపండు నీళ్లు పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత dondakaya ముక్కలు బాగా వేగాయో లేదో చెక్ చేయాలి. బాగా వేగినాక మాత్రమే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం వేసి బాగా కలుపుకోవాలి.
ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు వేయించిన జీలకర్ర పొడి వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన dondakaya ఉల్లికారం రెడీ.
వెయిట్ తగ్గాలి అనుకునే వారికి ఈ dondakaya ఉల్లికారం పర్ఫెక్ట్ కర్రీ.
వేడి వేడి అన్నంలోకి ఈ dondakaya ఉల్లికారం వేసి కాచిన నెయ్యి వేసుకొని తింటుంటే ఒక్క ముద్దకి వచ్చే రుచి ఏ రెస్టారెంట్లో వేలు వేలు పోసి పెడితే వస్తుంది చెప్పండి మీరే. ఏమంటారు? మీరు కూడా ట్రై చేస్తారా? నా ఈ సాత్విక వండర్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And thanks for watching. Bye bye.